ఓ సహచర మాజీ తాగుబోతుగా నీకు సలహా ఇస్తాను నేను బాలకృష్ణ. తాగడం మానే, ఓ సంవత్సర కాలంగా మానేశాను, చాలా బాగుంది జీవితం. నీ రాహు పాడైపోతున్నాడో, నీ కుజుడు పాడైపోతున్నాడో తాగడం వల్ల. పైగా మళ్ళీ మెల్లండ నాలుగు మొత్తం అయినేసి తిరుగుతావు కాబట్టి చెప్తున్నా, మనం వేసుకున్న రుద్రాక్షలో, మనం వేసుకున్న దైవిక విషయాల్లో పని చేయాలంటే మద్యం మాంసానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది ఒక సలహా. నీకు కూడా స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉందని చెప్తా ఉంటావు కాబట్టి. మెడలో పులిగోరలు వేసుకుంటాను, పిల్లిగోరలు వేసుకుంటాను, అద్భుతాలు ఏం వచ్చేవి మనకి. ఆటంకాలు కర్మ ఫలితంగా వచ్చేవి కొన్ని అయితే, మన బుద్ధి ఫలితంగా వచ్చేవి మరి కొన్ని ఉంటాయి. బుద్ధే బృహస్పతి, మన బుద్ధి తిన్నంగా ఏడిచి చావాలి కదా. బాగా ఎఫ్లిక్టెడ్ పొజిషన్ ఉన్నట్టున్నాడు కుజుడు నీకు. ఎలా పడితే అలా వచ్చేస్తూ ఉంటది మాట మీద నియంత్రణ లేక. ఎన్ని బొంగరాలు ఎడితే నేను బొంగరాలు ఎడితే ఏంటి, మాట మీద నియంత్రణ లేకుండా. అని నీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. చేతికి కూడా ఎమరాలు పెడతా ఉంటాం, బొట్టనాలకు కూడా కట్టి బుధుడు కూడా ఏమైనా నశించిపోయి ఉన్నాడేమో, మొత్తం బుధుడు కుజుడు కానీ మొత్తం అన్ని గ్రహాలు రకరకాలుగా ఉన్నాయేమో, ఓన్లీ శుక్రుడు ఒకటే ఫేవరబుల్గా ఉంటే సినిమా ఇండస్ట్రీని కొంచెం మంచి పొజిషన్లో ఉన్నామో అనుకుంటున్నాను. ఇంకా నీ జాతకం కూడా చూసి చావలేదు నేను. జాతకాలంటే నీకు ఆసక్తి కాబట్టి.